Welcome to Metro Udayam News. Narsampet పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు కత్తి వెంకటస్వామి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భవిష్యత్తులో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఢిల్లీలోని ఎర్రకోట మీద జాతీయ జెండా ఎగురవేయడం ఖాయమని అన్నారు. కేంద్రంలో మోడీ దుర్యోధనుడి వారసుడిగా, రాష్ట్రంలో గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ దుశ్శాసనుని వారసుడిగా వ్యవహరిస్తూ కౌరవుల పాలన చేశారు అని అన్నారు. ప్రజలు రాష్ట్రంలో ఎలాగైతే మార్పును కోరుకున్నారో అలాగే ఇప్పుడు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ కు బీజేపీకి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. రాముడికి రావణుణ్ణి సంహరించడానికి సహాయం చేసిన గిరిజన బిడ్డ హనుమాన్ లాంటి వాడు నా మిత్రుడు పోరిక బలరాం నాయక్ అని అన్నారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి అయిన పోరిక బలరాం నాయక్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గిరిజన బిడ్డ ఆంజనేయుడు, ఆంజనేయుని ప్రతినిధి మా గిరిజన బిడ్డ బలరాం నాయక్. అంటే రామబాణం యొక్క దిశను మార్చగలిగే శక్తి గిరిజన బిడ్డలకు ఉన్నది. గిరిజన బిడ్డల ప్రతినిధి అయినటువంటి బలరాం నాయక్ గారికి గతంలో చేసిన అభివృద్ధి బేస్లో తప్పనిసరిగా మాకు ముందు ఫ్యూచర్ ఉన్నది. మరోసారి అవకాశం వస్తే కేంద్రంలో మనకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు బలరాం నాయక్ గారి చేతి గుర్తు కోటేసి గెలిపించి ఈ దేశంలో రాబోయే కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం నర్సంపేట మహబూబాబాద్ కూడా ఉండాలని కోరుకుంటూ మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్. గిరిజన బిడ్డ ఆంజనేయుడు, ఆంజనేయుని ప్రతినిధి మా గిరిజన బిడ్డ బలరాం నాయక్. అంటే రామబాణం యొక్క దిశను మార్చగలిగే శక్తి గిరిజన బిడ్డలకు ఉన్నది. గిరిజన బిడ్డల ప్రతినిధి అయినటువంటి బలరాం నాయక్ గారికి గతంలో చేసిన అభివృద్ధి బేస్లో తప్పనిసరిగా మాకు ముందు ఫ్యూచర్ ఉన్నది. మరోసారి అవకాశం వస్తే కేంద్రంలో మనకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు బలరాం నాయక్ గారి చేతి గుర్తు కోటేసి గెలిపించి ఈ దేశంలో రాబోయే కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం నర్సంపేట మహబూబాబాద్ కూడా ఉండాలని కోరుకుంటూ మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.